మొదటిగా మన జీవితాల్లో ఉన్న సమస్యల్లో అతి ప్రధానమైనది మనం తెలిసి తెలిసి చేసే తప్పులు. నా ఆరోగ్యం బాగాలేదండి, నా ఆరోగ్యం బాగాలేదండి, నా ఆరోగ్యం బాగాలేదండి అని సాధారణంగా ఆరోగ్యం గురించి ఎక్కువగా ప్రస్తావన చేస్తాం. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పి కూడా ఆర్థిక పరిస్థితి గురించి మనం ఎక్కువగా వర్రీ అయిపోతూ ఉంటాం. కానీ ఆర్థిక సమస్య కంటే, ఆరోగ్య సమస్య కంటే అతి ప్రాముఖ్యమైంది, అతి విలువైంది ఆత్మీయ సమస్య. ఆత్మీయులు తప్పు చేయరా? దేవుని బిడ్డలు తప్పు చేయరా? దేవుణ్ణి విశ్వసించిన వాళ్ళు పాపంలో పడరా? పాపంలో పడతారు. మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే అబ్రహాము తప్పు చేశాడు. చెప్పకూడని అబద్ధం చెప్పి కుటుంబం మీదకి సమస్యలు తీసుకొచ్చాడు. అదే తప్పు ఇస్సాకు కూడా చేశాడు. తన కుటుంబం మీదకు గొప్ప కష్టాన్ని తీసుకొచ్చాడు. మోషే ఆత్మీయులకు పుట్టినవాడు, దేవుని గురించి బహుగా తెలిసినవాడు, కానీ మర్డర్ చేసి పడేశాడు. దావీదు యెహోవా హృదయానుసారుడు, ఆయన వ్యభిచారం చేశాడు. పేతురు దేవుడు ఏర్పరచుకున్నటువంటి అపొస్తలుడు, శిష్యుడు, అయినా యేసు ఎవరో నాకు తెలియదు అని చెప్పి ముమ్మారు బొంకేశాడు. ఇలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆధ్యాత్మిక జీవితంలో రక్షింపబడిన తరువాత, దేవుడు ఏర్పరచుకున్నాడు అని ఒక నిర్ధారణకు వచ్చిన తరువాత కూడా సైతాను మనల్ని శోధిస్తూనే ఉంటాడు. పైపెచ్చు అధికంగా శోధిస్తాడు. ఒకసారి నువ్వు వాడి సొత్తు కాదు, ఒకసారి నువ్వు వాడి చేతిలో నుంచి జారిపోయావు అని సైతాను గ్రహించినప్పుడు మళ్ళా నిన్ను పట్టుకోవడానికి, వశపరుచుకోవడానికి శతవిధాల ప్రయత్నం చేస్తాడు. కాబట్టి రక్షించబడిన తరువాత నీ మీద ఎంతో కొంత ఒత్తిడి పెరుగుతుంది, ఆధ్యాత్మిక పోరాటం పెరుగుతుంది అనేది వాస్తవం. కానీ ఒకవైపు సైతాను నీ మీద దాడులు చేయటం ప్రారంభించి ఆ దాడులను తారాస్థాయికి తీసుకెళ్ళి రకరకాల విధానాల్లో నిన్ను శోధించి ఆ శోధనల ద్వారా నిన్ను లోపరుచుకునే ప్రయత్నం వాడు చేస్తున్నప్పటికీ బైబిల్ సెలవిస్తుంది, ఈ లోకంలో ఉన్న సాతాను కన్నా మనలో ఉన్న దేవుడు చాలా బలాఢ్యుడు. అనగా సైతాను శోధిస్తున్నాడు, సైతాను బాధిస్తున్నాడు, సైతాను నన్ను విసిగిస్తున్నాడు, సైతాను నా మీద చాలా తొందర చేస్తున్నాడు అని చెప్పి మనం దిగులు పడడం కంటే సైతాను కంటే బహుశక్తి కలిగిన దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి ఆయన సెలవు లేకుండా ఒక వెంట్రుక కూడా ఊడి పడదు అనేటటువంటి విశ్వాసంతో మనం ముందుకు సాగినట్లయితే సైతాను మనల్ని ఏమీ చేయలేడు. ఇది వాస్తవం. కానీ కొన్ని సందర్భాల్లో నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలను బట్టి కావచ్చు, నీ శరీరంలో వచ్చేటటువంటి శోధనలను బట్టి కావచ్చు, నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కావచ్చు, కొన్నిసార్లు సైతానుకు నువ్వు లొంగిపోవచ్చు. ఎగ్జాక్ట్గా అదే జరిగింది దావీదు జీవితంలో. తన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, తన ఇంటిలో ఉన్నటువంటి ఎడబాటును బట్టి, తన శరీరంలో తలెత్తుతున్న కోరికలను బట్టి, అదే సమయంలో తను ఆత్మీయంగా బలహీనంగా ఉండడం బట్టి, ప్రార్థనా జీవితాన్ని తను నిర్లక్ష్యం చేయటం బట్టి సాతానుకు సులభంగా లొంగిపోయాడు. తన పొరుగింటి వాని భార్యను తన ఇంటికి పిలిపించి పొరుగింటి వాని భార్యతో తాను వ్యభిచారం చేశాడు. జాగ్రత్తగా పరిశీలన చేస్తే దావీదు ఈ ఊరియా భార్య విషయంలో తప్ప ఇక ఏ విషయంలో కూడా దేవుణ్ణి గాయపరిచిన వాడు కాదు అని మనం చూస్తాం. ఎప్పుడైతే దావీదు బత్షెబాతో వ్యభిచారం చేశాడో వెంటనే ఆ తప్పును ఒప్పుకుంటే బాగుండేది. సహోదరి సహోదరులు, బైబిల్ కూడా సెలవిస్తుంది, మనలో ఎవడైనా ఏ పాపము నాలో లేదు అని అన్నట్లయితే వాడు అబద్ధం ఆడుతున్నాడు. మనం పెర్ఫెక్ట్ కానే కాదు. ఈ భూమి మీద ఉన్నంత కాలము, ఈ శరీరంలో ఉన్నంత కాలము ఏదో ఒక్క మట్టి లోక మాలిన్యము మనల్ని అంటుకుంటూనే ఉంటుంది. కాబట్టి ప్రతి సాయంత్రం దేవుని దగ్గరకు వచ్చి క్రీస్తు రక్తంలో మనల్ని మనం శుద్ధీకరించుకోవాలి, శుభ్రపరచుకోవాలి. మీరు మురికిలో దొరలకపోవచ్చు, మురికిలో మట్టిలో ఆడకపోవచ్చు, కానీ ఎంత ఎయిర్ కండిషన్ రూమ్లో మీరు ఉద్యోగం చేస్తున్నా సరే సాయంత్రం అయ్యేసరికి మీ దగ్గర చెమట కంపు కొడుతుంది, చెమట వాసన వస్తుంది. ఎలా వచ్చింది ఆ వాసన? ఎందుకు వస్తుంది తెలుసా? చెమట వాసన ఎందుకు వస్తుందంటే ఎంతో కొంత మన శరీరం మీద మురికి ఉంది అని అర్థం. సహోదరి సహోదరులు, ఈరోజు మనం పరిశుద్ధులమే, క్రీస్తు రక్తంలో కడగబడిన వారమే, దేవుని బిడ్డలమే. కానీ ఏదైనా మనలో మురికి ఇంకా మిగిలుందేమో, ఏదైనా అపవిత్రత మనలో ఇంకా మిగిలుందేమో, ఏదైనా అలవాటు మనలో ఇంకా మిగిలి ఉందేమో, దాన్ని నువ్వు విడిచిపెట్టకపోతే, ఒప్పుకొని విడిచిపెట్టకపోతే దేవుడు నీ జీవితంలో చేయాలి అని ఆశపడుతున్న ఆశ్చర్య కార్యానికి, అద్భుతానికి, నీ ప్రార్థనకు సమాధానానికి అది అడ్డంగా నిలబడుతుంది, ఆటంకంగా నిలబడుతుంది. అర్థం చేసుకోండి. తాను పశ్చాత్తాపడ్డాడు.
కానీ కొడుకును పోగొట్టుకున్నాడు. వ్యభిచారంలో పుట్టిన కొడుకును పోగొట్టుకున్నాడు. కారణం ఏమిటయ్యా అంటే నాలుగు గొర్రెలు ఇవ్వాల్సిందే శాసనం చేసేసాడు. ఆ తర్వాత మిగతా ముగ్గురు కొడుకులను కూడా పోగొట్టుకున్నాడు. అందులో ఒకడు అబ్షాలోము. ఎప్పుడైతే పశ్చాత్తాపపడి దేవుని దగ్గరకు వచ్చి తన జీవితాన్ని పునరంకితం చేసుకున్నాడో దేవుడు దావీదును చూసి జాలిపడ్డాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా? దావీదు తన భార్యగా చేసుకున్నటువంటి బత్షెబను కలిసినప్పుడు దేవుడు తన కృపను చూపించాడు, కనికరము చూపించాడు. దావీదు బత్షెబ ద్వారా జన్మించిన వాడే ఎవరో చెప్పండి? సొలొమోను. ఏం కనిపిస్తుంది మీకు? కృప. ఒకవైపు దేవుడు దావీదు చేసినటువంటి పాపాన్ని శిక్షిస్తూనే తను పశ్చాత్తాపడ్డాడు కాబట్టి పశ్చాత్తాప ఫలితంగా తన కృపను చూపించి సొలొమోను అనే మహాజ్ఞానిని దేవుడు బహుమానంగా ఇచ్చాడు. సహోదరి సహోదరులు, ఒకవైపు దేవుడు మనల్ని కోపడుతూనే చేసిన తప్పులను బట్టి ఒకవైపు మనల్ని శిక్షిస్తూనే మరోవైపు తన కృపతోనే మనల్ని కనికరిస్తూ పైకి లేపే ప్రయత్నము చేస్తాడు. ఆయన ఆర్థిక సమస్యలు గుండా వెళుతున్నారు, అప్పులు పాలైపోయారు, ఎన్నో ఆశలున్నాయి, బిడ్డల్ని ఏదో చదివించాలని ఆశ, గొప్పగా పెంచాలని ఆశ, గొప్పగా చూడాలని ఆశ, కానీ చేతిలో చిల్లి గవ్వలేదయ్యా. కనికరం చూపయ్యా, సరైన ఉద్యోగం దయచేయను ఆయన. చేసే వృత్తిలో, చేసే వ్యవసాయంలో, చేసే వ్యాపారంలో నాయనా మీ ఆశీర్వాదాన్ని ఇవ్వయ్యా. యోసేపునకు తోడై ఉన్నట్టుగా అయ్యా మాకు కూడా తోడుగా ఉండయ్యా. మేము చేసే పనులలో నాయనా ఆశీర్వాదం దయచేయ్యా, ఆర్థిక బలము దయచేయ్యా, అప్పులన్నిటిలో నుండి విడిపించు నాయన, ఆర్థిక సమస్యలను తొలగించండి ప్రభువా. నాయన అనేక మందికి సహాయం చేసే హస్తముగా మమ్మల్ని మార్చండి అయ్యా. రక్షక, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన, ఆ పట్ల కనికరం చూపించయ్యా. వారి వారి కుటుంబాలను ప్రభువా గొప్ప ఆత్మీయులుగా మలచు, వారి ద్వారా అనేక ఆత్మలు రక్షించబడులాగున నశించిపోతున్న ఆత్మల పట్ల మాలో భారాన్ని ప్రభువా మీరు అనుగ్రహించండి అయ్యా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబంలో నుండి నాయన కనీసం ఒక సేవకుడైనా బయటకు రావాలి. నిన్ను బహుగా గణపరిచే సాధనాలుగా ప్రతి కుటుంబం ఉండాలంటే కృప దయచేయమని నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.